నమస్తే ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ వాలి. వల్లభనేని వంశీకి బెయిల్ వచ్చింది. అయినా మరొక కేసులో బెయిల్ రావాల్సి ఉన్న నేపథ్యంలో మరికొన్ని రోజుల పాటు ఆయన జైల్లోనే ఉండే అవకాశం కనిపిస్తుంది. అయితే వల్లభనేని వంశీకి సంబంధించినటువంటి వీడియోలు బయటకు వస్తున్నాయి. ఎందుకంటే ఆయన ఆసుపత్రికి తరలించే విషయంలో కావచ్చు, లేదంటే కోర్టుకు తీసుకెళ్లేటప్పుడు ఆ వీడియోలు మనం చూస్తూ ఉన్నాం. చాలా వీక్గా కనిపిస్తూ ఉన్నారు, మనోవేదంతో కనిపిస్తున్నారు, అనారోగ్య సమస్యలతో కనిపిస్తున్నట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ఎందుకంటే ఆయన విపరీతంగా దగ్గుతూ ఉన్నారు, అవన్నీ కూడా మనం చూసాం. ఆయన ఆవేదనకి కారణం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తనను ఏమాత్రం పట్టించుకోవట్లేదు, సరైనటువంటి న్యాయ సహాయం పార్టీ నుంచి అందలేదు అన్న ఒక అభిప్రాయంతో ఆయనలో కనిపిస్తోంది. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి త్వరలోనే రాజీనామా చేయబోతున్నట్టు కూడా ఇన్ఫర్మేషన్ వస్తోంది. సో దీని గురించి మనం మాట్లాడుతాం. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు Analyst Katta Karthik గారు. మాట్లాడదాం. కార్తిక్ గారు నమస్తే అండి.
నమస్తే వాలి.
కార్తిక్ గారు, వల్లభనేని వంశీ వీడియోలు మీరు కూడా చూశారు. ఆయన అనారోగ్యంతో ఉన్నారు, అలాగే చాలా తీవ్రమైనటువంటి ఆవేదనతో కూడా కనిపిస్తుంది ఆయన ఎక్స్ప్రెషన్స్ అవన్నీ చూస్తుంటే. ఆయన పార్టీ పట్ల చాలా వ్యతిరేక భావంతో ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఏమంటారు మీరు?
లైఫ్లో ఎవరికైనా కొన్ని గుడ్ డేస్ ఉంటాయి, కొన్ని బ్యాడ్ డేస్ ఉంటాయి. గుడ్ డేస్ ఉన్నప్పుడు చాలామంది పక్కన తోడుగా ఉంటారు. బ్యాడ్ డేస్ ఉన్నప్పుడు ఆ బ్యాడ్ డేస్ అనుభవిస్తున్న వ్యక్తి తన పక్కన నాకు తోడు కావాలని, తనని ఓదార్చాలని, తనకి అండగా నిలబడాలని, తన కష్టాన్ని తీర్చడం కోసం వాళ్ళంతా ఉండాలని కోరుకుంటాడు. వాళ్ళు లేరనుకో నువ్వు అన్నట్టు మనోవేదన గురవుతాడు. ఇప్పుడు vallabhaneni Vamsi కష్టాల్లో ఉన్నాడు, జైలు జీవితాన్ని ఎదుర్కొంటూ ఉన్నాడు. నిజానికి అతను రోజువారీ లైఫ్ స్టైల్కి జైలు జీవితానికి చాలా తేడా ఉంటుంది. బయట ఉండే విఐపి లైఫ్ స్టైల్ వేరు, జైల్లో ఉండాల్సినటువంటి లైఫ్ స్టైల్ వేరు, ఖైదీ లైఫ్ స్టైల్ వేరు. ఇప్పుడు నిందితుడిగా ఖైదీగా జైలు జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు వల్లభనేని వంశీ.
అవును.
అయితే vallabhaneni Vamsi arrest అయినప్పుడు సహజంగా ఏ నాయకుడైనా రెండు విషయాలు కోరుకుంటాడు. అసలు ఫస్ట్ అరెస్ట్ కావద్దని కోరుకుంటాడు. అరెస్ట్ అయ్యే కాడికి వస్తే ఇక తప్పదు, అరెస్ట్ అవుతున్నాను అనుకుంటే తనకి సింపతి కావాలని కోరుకుంటాడు. ఓ రాజకీయ నాయకుడు లక్షణం అది ఉంటుంది, నా సింపతి కావాలి, ప్రజలు పెద్ద ఎత్తున నా అరెస్ట్కి వ్యతిరేకంగా స్పందించాలి, నా పార్టీ స్పందించాలి అనుకుంటాడు. కానీ vallabhaneni Vamsi arrest అయినప్పుడు వైసీపీ పార్టీ స్పందించిన తీరు ఆయనలో అసహనాన్ని తెప్పించిందంట. నిజానికి ఆయనేమి వైసీపీ నాయకుడు కాదు. ఒకప్పుడు ఆయన టీడీపీ నుంచి 2014-19 టెన్యూర్ కానీ, లేదా 19-24 టెన్యూర్ కానీ టీడీపీ నుంచి ఎమ్మెల్యేనే.
అవును అవును.
టీడీపీ నుంచి గెలిచి జగన్మోహన్ రెడ్డి కళల్లో ఆనందం చూడటం కోసం, అధికారం కోసం, ఆ రోజు ఏదో ఒక కేసు నుంచి రక్షించుకోవడం కోసం ఆయన వైసీపీ బాట పట్టారు.
ఓకే.
ఆయన వైసీపీ బాట పట్టడానికి కారకులు ఒకటి జగన్మోహన్ రెడ్డి, రెండు కొడాలి నాని, వాళ్ళతో ఉన్నటువంటి సంబంధాలు, ఫ్రెండ్షిప్.
ఓకే.
అయితే తను అరెస్ట్ అయినప్పుడు వాళ్ళిద్దరూ స్పందించిన తీరు వల్లభనేని వంశీకి నచ్చలేదంట. ఏదో అందరూ వచ్చినట్టు ఒకసారి వచ్చారు, చూశారు, వెళ్ళారు.
ఇంకొకటి, ఆయన ఒకసారి జైలుకు వచ్చి పరామర్శించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారు? సీరియస్గా రియాక్ట్ కావాలి ఆయన కేసు కానీ, ఆయన పెట్టినటువంటి జైల్లో పెట్టినటువంటి విషయం గురించి కానీ ఏమన్నాడు ఆయన? Vallabhaneni Vamsi చూడటానికి చాలా అందంగా ఉంటాడు, అందంగా ఉన్న వాళ్ళని చూస్తే చంద్రబాబు నాయుడికి లోకేష్కి నచ్చదు, రేపు మాపు అవినాష్ని కూడా అరెస్ట్ చేస్తారు అని చెప్పి ఇట్లా కామెడీ చేసే ప్రయత్నం జరిగింది.
అంటే కామెడీ స్టేట్మెంట్ ఇచ్చారు కానీ సీరియస్ స్టేట్మెంట్ ఇవ్వలేదు.
ఎస్.
పైగా Vallabhaneni Vamsi చాలా క్లియర్ కట్గా, అంటే అతను మహ్యం పూజ హైదరాబాద్ అరెస్ట్ అయ్యాడు కాబట్టి అక్కడ వాళ్ళు చెప్పేది అరెస్ట్ చేయడానికి వెళ్ళిన పోలీసులకు ఉన్నటువంటి అనుమానం కూడా, ఆయన అరెస్ట్ చేస్తామని పోలీసులు వెళ్ళినప్పుడు నాకు కొద్ది టైం కావాలి, బట్టలు మార్చుకొని వస్తాను రూమ్లోకి వెళ్ళి కొంతమంది కాల్ చేశాడు. సహజంగా ఆయన కాల్ చేసే వరకు ఒకటి పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ ఫ్రెండ్ అయినటువంటి కొడాలానికి సహజంగా ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసినప్పుడు సహజంగా ఆ నాయకుడు ఏం కోరుకుంటున్నాను, నన్ను అరెస్ట్ చేస్తున్నారు కాబట్టి పెద్ద ఎత్తున ఆందోళన చేయండి, నిరసన కార్యక్రమాలు చేయండి, Vallabhaneni Vamsi అరెస్టుకు వ్యతిరేకంగా ఆందోళన కార్యక్రమాలు చేయండి అని అనుకుంటాడు. కానీ అది ఎక్కడ కనపడలే. Vallabhaneni Vamsi ని హైదరాబాద్ నుంచి విజయవాడ చేసుకొస్తుంటే, అంటే కృష్ణా జిల్లా నాయకుడు యాక్చువల్గా ఇంతకుముందు విజయవాడ ఎంపీగా కూడా పోటీ చేసిన వ్యక్తి, ఆయన అరెస్ట్ అయ్యి విజయవాడ తీసుకొస్తామంటే ఒక 10 మంది 10 మంది ధర్నా చేసినటువంటి పరిస్థితి లేదు, నిరసన తెలిపినటువంటి పరిస్థితి లేదు, ఒక ఆందోళన కార్యక్రమం లేదు. విరివిగా వైసీపీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి Vallabhaneni Vamsi ని ఎట్లా అరెస్ట్ చేస్తారని మాట్లాడింది లేదు. అంటే పార్టీ పెద్దగా ఓన్ చేసుకోలేదు.
ఓకే.
నేను అరెస్ట్ అయినప్పుడు పార్టీ పెద్దగా నిరసన కార్యక్రమాలు, ఆందోళన కార్యక్రమాలు చేపట్టలేదు. నేను గన్నవరానికి 2 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా గన్నవరంలో కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు ఏమీ కూడా వైసీపీ పార్టీ నిర్వహించలేదు. నేను టీడీపీ నుంచి వైసీపీలోకి వచ్చి మీ వైసీపీ పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డి గారి కళలో ఆనందం చూడటం కోసం చంద్రబాబు నాయుడు గారిని పర్సనల్గా తిడితే, నిజానికి నాకు అవకాశం ఇచ్చిన నాయకుడిని కూడా నేను తిడితే నాకు ఇచ్చే గౌరవం ఇదా అని సహజంగా ఆయనలో ఆయన మదన పడుతున్నట్టు తెలుస్తుంది.
ఇంకా ఆయన్ని సంతోషపెట్టడం కోసం ఆయన ఆదేశాల మేరకు లేదంటే సజ్జల రామకృష్ణారెడ్డితో చెప్పించి నువ్వు ఈ విధంగా మాట్లాడు, ఈ విధంగా దూషించు, అసభ్య పదజాలం మహిళల పట్ల, ఇవన్నీ కూడా వాళ్ళ డైరెక్షనే కదా. ఇంత పార్టీ కోసమో లేదంటే జగన్మోహన్ రెడ్డి కోసం ఇంత చేస్తే కనీసం పట్టించుకోలేదు, నాకు బెయిల్ వచ్చే విధంగా అసలు సీరియస్గా ప్రయత్నమే చేయలేదు.
అది ఇప్పుడు వాళ్ళ మిస్సెస్ కూడా ఒక చోట అన్నట్టు తెలుస్తూ ఉంది. అదే Vallabhaneni Vamsi టీడీపీలోనే ఉండి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో కేసులో అరెస్ట్ చేసినా సరే టీడీపీ ఎలా ఓన్ చేసుకుని ఉండేది, ఎంత గట్టిగా ఓన్ చేసుకుని ఉండేది. మళ్ళీ టీడీపీ మన టికెట్ ఇచ్చి ఉండేది కదా గన్నవరం, Vallabhaneni Vamsi కి ఇచ్చి ఉండేది కదా, మళ్ళీ ఎమ్మెల్యేగా ఇవాళ ఉండేవాడు కదా. ఈ అరెస్ట్ ఏదో ఆ రోజు అయి ఉంటే జనాలు సింపతి వచ్చి ఉండేది కదా. టీడీపీ పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహించి ఉండేది Vallabhaneni Vamsi అరెస్టు నిరసిస్తూ. ఇవాళ అచ్చెన్నాయుడికి ఏ రకంగా వచ్చిందో, తర్వాత కొల్లు రవీంద్రకి ఏ రకంగా వచ్చిందో, పట్టాభికి ఏ రకంగా వచ్చిందో, అదే రకమైన సింపతి వైసీపీకి వ్యతిరేకంగా పోరాటం చేస్తూ Vallabhaneni Vamsi కి వచ్చి ఉండేది కదా. ఈ అరెస్టుకు భయపడే కదా వైసీపీలో చేరింది, ఈ కేసుకు వద్దనికనే కదా వైసీపీలో చేరింది. పైగా వైసీపీ కోసం వాళ్ళు కేసులు నీ మీద పెట్టకుండా ఉండాలంటే, నీ మీద ఉన్న పాత కేసులన్నీ పక్కకు పెట్టాలంటే, నీ కబ్జాలన్నీ ఎంకరేజ్ చేయాలంటే, నీ అవినీతి అంతా ఎంకరేజ్ చేయాలంటే, మేము చెప్పినట్టు చేయాలి, నువ్వు చంద్రబాబు తిట్టాలి, చంద్రబాబు కొట్టాలి, చంద్రబాబు పర్సనల్గా వెళ్ళాలి, లోకేష్ను పర్సనల్గా వెళ్ళాలని వాళ్ళు సజ్జల రామకృష్ణారెడ్డి ద్వారా స్క్రిప్ట్ పంపిస్తే కదా నన్ను తిట్టింది.
అలాంటిది వాళ్ళ కళలో ఆనందం కోసం వాళ్ళ కోసం ఇదంతా చేస్తే, ఇవాళ నన్ను అరెస్ట్ చేస్తే కనీసం పట్టించుకునే నాదుడు లేడా, నా కోసం న్యాయ పోరాటం చేయరా, నా కోసం ప్రజా ఆందోళన చేయరా అనేటువంటిది వాళ్ళ కుటుంబం భార్యాభర్తలు ఫీల్ అవుతున్నట్టు కూడా.
కానీ ఇప్పుడు మనకి వార్తలు వస్తూ ఉన్నాయి కార్తీక్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి త్వరలోనే రిజైన్ చేయబోతున్నాడు వల్లభనేని వంశీ. అలాంటి పరిస్థితి వస్తే కనుక కొడాలి నాని ఎలా స్పందించే అవకాశం ఉందంటారు?
అంటే ఆ పార్టీలో ఎవరు ఎప్పుడు రిజైన్ చేస్తారు అనేది ఊహించలేని పరిణామం. ఎందుకంటే అసలు ఆ పార్టీకి కరుడు కట్టిన కార్యకర్త, జీవితాంతం జగన్మోహన్ రెడ్డికి కట్టుబడి ఉండేటువంటి వ్యక్తి అనుకున్నటువంటి విజయసాయి రెడ్డి కూడా రాజీనామా చేసిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి అంటే అత్యంత అభిమానం ఉన్నటువంటి తల్లి విజయం ఆ పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి వదిలిన బాణం అని చెప్పుకున్నటువంటి షర్మిల ఆమె కూడా ఆ పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత, ఇక వల్లభనేని వంశీ రాజీనామా చేయడను ఇంకొకరు రాజీనామా చేయడను అనుకోవడానికి లేదు.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఒకప్పుడు చెప్తుండేవాడు విజయసాయి రెడ్డి, ఆయన రాముడైతే నేను హనుమంతుడు, జీవితాంతం ఆయన కాళ్ళకాడబడి ఉంటా అని చెప్పేవాడు. అలాంటి వ్యక్తి ఇవాళ రాజీనామా చేయడం మన కళ్ళ ముందు కనపడుతుందిగా. ఇవాళ ఆయన బంధువు బాలినేని శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో కేంద్రంలో అధికారం ఉన్నప్పుడు అట్లా మంత్రి పదవిని అట్ట పక్కన పడేసి జగన్మోహన్ రెడ్డి కోసం పక్కకు వచ్చినోడు.
అవును.
అలాంటి వ్యక్తి కూడా ఇలా పార్టీకి రాజీనామా చేసి జనసేనలో జాయిన్ అయ్యాడుగా.
ఎస్.
మరి అలాంటి వాడే రాజీనామా చేసినప్పుడు వల్లభనేని వంశీ రాజీనామా చేయడానికి గ్యారంటీ ఉంది? వల్లభనేని వంశీ జగన్ కోసం రాజకీయ ప్రస్థానం స్టార్ట్ చేయరా, వైసీపీ కోసం రాజకీయ ప్రస్థానం స్టార్ట్ చేయరా? రాజకీయ ప్రస్థానం స్టార్ట్ చేసి ఒక ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయనకున్న భయాలు, ఆయన కావాల్సిన అవినీతి, ఆయన కావాల్సిన డబ్బుల కోసం ఆ రోజు అధికారంలో వైసీపీలోకి వచ్చాడే తప్ప కరుడుగట్టిన జగన్ అభిమానం పాలోరో ఏం కాదు వల్లభనేని వంశీ.
ఓకే. ఎస్.
కాబట్టి వల్లభనేని వంశీ రాజీనామా చేయడు అనుకోవడానికి ఏం లేదు. ఆయనకు ఇప్పుడు అవసరమైతే వల్లభనేని వంశీ గతంలో కూడా తన సన్నిహితుల దగ్గర చెప్పాడు, నేను రాజకీయ సన్యాసం పుచ్చుకుంటా, టీడీపీకి వర్తమానం కూడా పంపించారంట, మీకు వ్యతిరేకంగా రాబోయే కాలంలో మాట్లాడను, అవసరమైతే Lokesh గారిని గారి క్షమాపణ కూడా చెప్తాను, రాజకీయ సన్యాసం పుచ్చుకుంటాను, నా మీద ఉన్న కేసులు వదిలేయండి, నన్ను చూసి చూడనట్టు వెళ్ళండి, అసలు ఇక్కడ కూడా ఉన్నాను, అమెరికా పోయి ఉంటాను, సెట్ అవుతాను అక్కడ, నన్ను వదిలేయండి, ఇక నన్ను కేసులు పెట్టకంటే మేము వదిలేయడానికి ఉండదు, చట్టం తన పని తను చేసుకొని పోతుంది అని చెప్పేసి వాళ్ళు చెప్పారట.
Okay. Okay.
అంటే మాకు కావాలంటే మన టీడీపీలో కూడా వస్తారనేటువంటి రాయబారం పంపించారట.
కానీ
అయితే ఇంకోటి ఏంటంటే ఆయన టీడీపీలోకి వస్తాను లోకేష్ గారితో మాట్లాడాను అని ఒక మధ్యవర్తి చెప్తే, నీ పేరు పట్టుకోపోతే నన్ను కూడా ఎంట్రీ ఉండదు అక్కడ, నన్ను ఎందుకు ఆగం చేస్తావు, నేను ఆ మాట చెప్పలేనని చెప్పారట మధ్యవర్తి.
ఓకే. అంటే జైల్లో ఉన్నప్పుడు ఇన్ని రోజుల పాటు జైల్లో ఉన్నారు కదా, ఆయన ఒకసారి గత తాలూకు విషయాలన్నీ కూడా ఒకసారి గుర్తు చేసుకుని ఉంటాడు వల్లభనేని వంశీ.
ఎస్,
నేను ఎంత తప్పు చేశాను, అసలు మాట్లాడకూడనటువంటి మాటలు మాట్లాడాను, నన్ను ఎవరూ కూడా క్షమించరు, ఇదంతా ఒక పశ్చాత్తాపం పడి ఉంటారంటారా? ఒక Analyst గా ఏమంటారు మీరు?
అంటే ఇంకొక విషయం ఏంటంటే నువ్వు చెప్పేదంతా గతంలో తప్పుగా మాట్లాడింది, గతంలో తప్పుగా ప్రవర్తించింది నువ్వు చెప్తా ఉన్నావు.
అవును, ఇప్పుడు ఒంటరిగా ఉన్నప్పుడే కదా చేసిన తప్పులన్నీ ఒకటి రెండు సార్లు గుర్తొస్తాయి.
అయితే ఇప్పటికీ వైసీపీ నుంచి ఉన్నటువంటి ప్రజలు ఆయనకు అందుతున్న సమాచారం ఏంటంటే, ఆయనకు బెయిల్ వచ్చి బయటకు వచ్చిన తర్వాత అంతే ఘాటుగా చంద్రబాబు నాయుడు లోకేష్ని గతంలో ఎలా అన్నాడు అలానే మాట్లాడాలి.
ఏం కాదు నువ్వు మాట్లాడాల్సిందే అనేది వైసీపీ నుంచి ఉన్న ఆర్డర్ అంట. ఇప్పుడు నువ్వు అన్నట్టు పాత రిలీజ్ అవుద్ది కదా, ఇప్పుడు పనిష్మెంట్ వచ్చినప్పుడు నేను చేసిన తప్పే కదా అనిపిస్తుంది కదా. ఇవాళ ప్రపంచం ముందు వల్లభనేని వంశీ విలన్ ఎందుకు అయ్యాడు? ఏదో అవినీతి చేసినందుకో, కబ్జా చేసినందుకో, బెదిరించినందుకో కాదా?
అవును
బూతులు తిట్టినందుకు అయ్యాడు, తప్పుగా ప్రవర్తించినందుకు అయ్యాడు, అవకాశం ఇచ్చినటువంటి పార్టీని, అవకాశం ఇచ్చిన నాయకుడిని, నాయకుడు కుటుంబాన్ని ఇష్టారీతిని మాట్లాడేందుకు అయ్యాడు, మేడం భువనేశ్వరి గారిని ఇష్టారీతిని మాట్లాడేందుకు అయ్యాడు.
అవును అవును.
అది కదా ప్రపంచం ముందు విలన్ కావడానికి కారణం. కాబట్టి మళ్ళీ అదే తప్పు మళ్ళీ మళ్ళీ చేయమని చెప్పేసి అంటా ఉంటే ఎవరు చేయడానికి సిద్ధపడతారు?
ఎవరు?
ఇవాళ వల్లభనేని వంశీ వరుసగా గెలవగలిగిన వ్యక్తి, నాకు గన్నవరం కంచుకోట అనుకున్న వ్యక్తి ఎందుకు ఓడిపోయాడు, ఎందుకు విలనయ్యాడు? ఈవెన్ వల్లభనేని వంశీ అయినా కొడాలి నాని అయినా వాళ్ళు ఎవరైతే పల్లకీలు మోపించుకొని మాస్ లీడర్స్ అని జనాలు అనుకున్నారో ఆ జనాలు వచ్చి ఈ నాయకుడు వెనకాల మేము ఉండేదని చెప్పేసి అనుకున్న స్థాయికి ఎందుకు దిగజారారు?
అవును.
వాళ్ళు మాట్లాడే మాటల కారణంగా కదా.
ఎస్.
కాదు మళ్ళీ అదే మాటలు అదే రకంగా ఉండమని, అదే రకంగా ప్రవర్తించమని వాళ్ళ పార్టీ ఆదేశాలు ఇస్తే ఇంకెందుకు మళ్ళీ ఇప్పుడు vallabhaneni Vamsi arrest అయ్యాడబ్బా, ఇంటి పక్కనోడన్నా అయ్యో పాపం మంచోడే ఎందుకు అరెస్ట్ చేశారు అన్నోడు ఉన్నాడా?
లేదు.
గన్నవరం నుంచి 100 మంది వచ్చేసి మా నాయకుడిని అరెస్ట్ చేస్తారా, ఇది కరెక్ట్ కాదు కదా, అన్యాయంగా అరెస్ట్ చేశారు, అక్రమంగా అరెస్ట్ చేశారు, రెడ్ బుక్ ప్రకారం అరెస్ట్ చేశారా అన్నోళ్ళు ఉన్నారా? ఎందుకే లేరు? వల్లభనేని వంశీ చేసిన తప్పని అందరూ భావిస్తున్నారు. ఆ సొంత కుటుంబానికి సంబంధించిన బంధువులు భావిస్తూ ఉన్నారు.
యా.
వల్లభనేని వంశీతో సినిమా ఇండస్ట్రీ పరిచయాలు ఉన్నాయి, వల్లభనేని వంశీకి రియల్ ఎస్టేట్ సంబంధాలు ఉన్నాయి, వల్లభనేని వంశీకి ఇండస్ట్రియల్ సంబంధాలు ఉన్నాయి, వల్లభనేని వంశీకి ప్రజా సంబంధాలు ఉన్నాయి. 2-3 సార్లు ఎమ్మెల్యేగా పనిచేశాడు, అంతకుముందు ఎంపీగా పోటీ చేశాడు, రాజకీయ సుదీర్ఘమైన రాజకీయ జీవితం ఉంది. కానీ ఇంతమంది పరిచయాల్లో పట్టుమని 10 మంది వచ్చేసి పాపం కదా, తప్పు కదా, ఒక అమాయకుని అరెస్ట్ చేశారు కదా అన్నోళ్ళు ఉన్నారా?
లేరు.
ఎందుకని లేరు? చేసిన తప్పు కళ్ళ ముందు కనపడుతుంది కాబట్టి.
అవును.
మళ్ళీ అదే తప్పు చేయమంటే ఎవరుంటాడు ఆ పార్టీలో, ఎందుకుంటాడు ఆ పార్టీలో?
ఎస్. అవును.
కాబట్టి ఆ పార్టీకి రిజైన్ చేశారు.
రాజీనామా చేసి ఇక శాశ్వతంగా రాజకీయాలకు దూరంగా ఉంటానని చెప్పి ఆయన అనుకుంటున్నట్టుగా తెలుస్తోంది.
Yes yes,
so next పరిణామాల మీద మళ్ళీ ఒకసారి మనం మాట్లాడదాం. Thank you very much Katta Karthik గారు.
thank you.